ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఉమామహేశ్వరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివారాధనని, ఉపవాస దీక్షలని, జాగరణని చాలా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరికీ కూడా కర్మదోషాలు తొలగిపోయి కాలసర్పయోగ దోషాలు ఎటువంటివైనా సరే పక్కకి జరిగిపోయి కుజదోషాలు లాంటివన్నీ తొలగిపోయి ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ యొక్క మహాశివరాత్రి యొక్క వైభవము, దాని యొక్క విశేషమైనటువంటి పూజా ఫలితము ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా ఆ సంవత్సరం అంతా కూడా కాపాడుతూ ఉంటుంది. పునర్జన్మ లేకుండా మరలా ఎటువంటి ఇబ్బందులు మరలా వచ్చే జన్మల్లో మనకు కలగకుండా ఉండటానికి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి నక్షత్రం వారు, ప్రతి రాశి వారు కుటుంబంలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారందరూ తప్పకుండా మహాశివరాత్రి ఉత్సవాన్ని ఆనందంగా జరుపుకోండి. అట్లాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా చాలా విశేషమైనటువంటి గడ్డు రోజులు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి కాలచక్రంలో అంతరిక్షంలో కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహంతో ఫిబ్రవరి మూడో తేదీన బుధుడు రాహుతో కుంభరాశిలో కలవటము, అలాగే ఫిబ్రవరి ఆరో తేదీన శుక్రుడు రాహుతో కలవటము కుంభరాశిలో, ఫిబ్రవరి పదమూడో తేదీన సూర్య భగవానుడు రాహుతో కుంభరాశిలో కలవటం, అలాగే ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన కుజుడు రాహుతో కలవటము. ఈ నాలుగు గ్రహాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ ఫిబ్రవరి మాసంలో ఆ రాహువుతో కుంభరాశిలో కలిసి విశేషమైనటువంటి పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. అంటే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుండి కూడా పంచగ్రహ కూటమి జరుగుతున్నది. దాదాపుగా ఒక వారం పది రోజులు మరి బుధ శుక్రులు, ఈ రవి కుజులు అన్ని గ్రహాలు రాహుతో కలిసి ఉంటాయి. మరి ఈ రాహుకేతువులు విశేషమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వారు. వారు ఎటువంటి రాశి వారికి లేదు. అట్లాగే వారితో ఎవరైతే గ్రహాలు కలుస్తాయో ఆ గ్రహాలన్నీ కూడా పూర్తిగా రాహు యొక్క వశమై రాహు ఇచ్చేటటువంటి ఫలితాలని, అంటే మరి రాహు ఒక ఫలితాన్ని ఇస్తాడా అంటే ఆయన ఒక బ్లాక్ హోల్ లాంటి వాడు. ఏ గ్రహాన్నైనా సరే ఇట్లే పట్టేసి, ఆల్రెడీ ఆయన కుంభరాశిలో శని ఇంట్లో ఉండి మకర కుంభాలకి అధిపతి అయినటువంటి శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా రాహు ఇస్తున్నాడు. సరే, శని భగవానుడు ఏమైనా ఆనందంగా మంచి రాశుల్లో ఉన్నాడా అంటే మీనరాశిలో ఉన్నాడు. అదొక డిసప్పాయింట్మెంట్ అయినటువంటి విషయము. జలరాశిలో సొంత నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సొంత ఇంట్లో ఉన్నాడు, ఆ గురు ఇంట్లో ఉన్నాడు గురు రాశిలో. రాహువు సొంత నక్షత్రం అయినటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో శని ఇంట్లో ఉండటము. మరి ఈ గ్రహాలన్నీ కూడా రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా ఒకే తాటి మీదకి వచ్చి ధనిష్టా నక్షత్రం అనేటటువంటి నక్షత్రంలోకి వస్తాయి ఈ ఫిబ్రవరిలో. అంటే ఇటు కుజరాహుల యొక్క ప్రభావము చాలా చాలా మోస్ట్ డేంజరస్ అని చెప్పుకోవాలి. ప్రపంచానికి కానీ మన ప్రకృతి విలయ తాండవాలకు కానివ్వండి, ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి కొన్ని నక్షత్రాల వారికి దీని యొక్క ఎఫెక్షన్ చాలా ఘోరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగ ప్రయత్నాల యొక్క విఫలము, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు, కోర్టు వ్యవహారాలకి సంబంధించిన భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, వ్యాపార సత్సంబంధాలు కావచ్చు, లేకపోతే గృహాలు కట్టుబడులు అంటే గృహ కట్టడాలకి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి, బిల్డర్స్కి సంబంధించి పూర్తిగా ఈ యొక్క విషయాల మీద మోస్ట్ డేంజరస్ ఎఫెక్టివ్ ఉంటుందని మాత్రము చెప్పుకోవాలి. అట్లాగే వాయుతత్వపు రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా వాయు సంబంధిత రోగాలని, సమస్యలని, ఇబ్బందులని, వాయు సంబంధిత వాహన ప్రమాదాలని, అంటే ఏరోప్లేన్స్ విషయం కావచ్చు, లేకపోతే అంతరిక్షంలోంచి ఏదో ఉల్కలో, లేకపోతే ఏదో రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి చర్యలు, అంటే ఒక రాకెట్ని పంపిస్తే ఆ రాకెట్కి సంబంధించిన శకలం ఎక్కడ పడుతుందో అనేటటువంటి భయాందోళనలు కానివ్వండి, సూక్ష్మ జీవులు సూక్ష్మ క్రిముల వలన కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, లేకపోతే వాయు సంబంధిత సమస్యలు అంటే జీర్ణాశయానికి సంబంధించి, గొంతుకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, హార్ట్ రిలేటెడ్కి సంబంధించి, అట్లాగే జననాంగాలకు సంబంధించినటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, హార్మోన్స్ పైన ఏదో ఒక రకమైన సూక్ష్మ క్రిమి ఎన్నో రకాల ఇబ్బందుల్ని మనుషులకి క్రియేట్ చేస్తుందనే దాంట్లో ఇబ్బందులు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసము, మార్చి మాసము కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందులో ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మనకి అమావాస్య మంగళవారము వస్తోంది. ధనిష్టా నక్షత్రము, శతభిష నక్షత్రము రెండు నక్షత్రాల్లో వస్తోంది ఈ ఈ యొక్క అమావాస్య మంగళవారం. కాబట్టి ఎవరైనా సరే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు కానివ్వండి, మేషరాశి, వృశ్చిక రాశి వారి కానివ్వండి, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులు, అట్లాగే రవి, బుధ, శుక్రగ్రహాలకి సంబంధించినటువంటి సింహరాశి వారు, అట్లాగే మిథునము, మిథున రాశి, కన్యారాశి, శుక్రగ్రహాలు, వృషభము, అట్లాగే తులారాశి. అంటే ఒకటని కాదు, అసలు పంచగ్రహ కూటమి అంటేనే మహామహా విలయతాండవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతోందంటే నాలుగు గ్రహాలు, మూడు గ్రహాలు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఇట్లా ఏదైతే గ్రహ సమ్మేళనం ఉంటుందో ఆ గ్రహ సమ్మేళనం వలన ప్రపంచవ్యాప్తంగా భూగోళం పైన రక్త రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే యుద్ధాలు కావచ్చు, భయాందోళనలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనుషులని జీవరాశుల్ని ఇబ్బంది పెడతాయని శాస్త్రం చెబుతోంది. కాబట్టి వీటిని ఎదుర్కోవటానికి మరి ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున కలిగేటటువంటి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీనైతే కనుక ఇరవై మూడు నుంచి దాదాపు ఒక వారం పది రోజులు పూర్తిగా పంచగ్రహ కూటమి చాలా ఇబ్బందులు పెడుతుంది. అట్లాగే మార్చి మూడవ తేదీన కూడా పౌర్ణమి మనకి ఆదివారము ప్లస్ మఖా నక్షత్రం రోజున వస్తున్నది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి మన దేశంలో లేకపోయినప్పటికీ ప్రపంచంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క దోషాలు పోవటానికి ద్వాదశ రాశుల వారి గురించి, ఇరవై ఏడు నక్షత్రాల వారి గురించి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు అనుభవించేటటువంటి వారు కాలసర్ప దోషాల నుంచి బయటపడటానికి, అట్లాగే కుజదోషాల నుంచి నివృత్తి చేసుకోవటానికి ముఖ్యంగా వివాహ సిద్ధి, ఉద్యోగ వ్యాపార వృద్ధి, సత్సంతాన సిద్ధి కోసము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రత్యేకించి ఈ యొక్క ఫిబ్రవరి పదిహేడవ తేదీన విశేషముగా నవగ్రహ మహాగణపతి నక్షత్ర సహితముగా విశేషముగా మృత్యుంజయ సహిత సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది చేస్తున్నాము. అట్లాగే మనకి మార్చి మూడో తేదీన కూడా విశేషముగా సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమాన్ని ప్రత్యేకించి జరుపుతున్నాము అమ్మవారి దుర్గా హోమంతో పాటుగా. కాబట్టి విశేషమైనటువంటి రోజుల్లో మంగళవారాలు నక్షత్రాలు కలిసినప్పుడు ఎవరైతే ఈ హోమానికి సంబంధించిన వాటిల్లో తమ యొక్క గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క సమస్యల్ని ఎవరైతే చెప్పుకొని పాల్గొంటారో వారికి ఒక గురువు ద్వారా, అంటే నా ద్వారా, నా యొక్క సమక్షంలో నా చేత నిర్వహించబడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో చాలా విశేషమైనటువంటి ఫలితాలని మీరు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మా పీఠానికి ఫోన్ చేయండి. ఆ ఆ యొక్క దాని ప్రకారము మీరు ఏ విధంగా ఆ యొక్క హోమాన్ని తిలకించవచ్చు, అది ఎక్కడ జరుగుతుంది, ఈ విషయాలు తెలుసుకునే అవకాశం లభిస్తుంది. మరి ఈ ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ మనకి మూడు రోజులు తగ్గుతోంది. ఈ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా, ఈ ఇరవై ఎనిమిది రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి, ఇరవై ఏడు నక్షత్రాలు వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి, అట్లాగే మిగతా గ్రహాల యొక్క పరిస్థితుల వలన ఏ ఏ రకాలైనటువంటి ఆనందాలు, ఏ ఏ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయో తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా తెలుసుకొని చక్కగా అందరూ ఆచరించి ఆ శంభోనాథుడు, శంభుపతి అయినటువంటి ఆ స్వామివారు ఈశ్వరుని యొక్క ఆరాధన ద్వారా లోకము సుభిక్షంగా ఉండాలి, మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం శ్రీమాత్రే నమః. మిథున రాశి. మిథున రాశి వారికి ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు అష్టమంలో ఫిబ్రవరి మూడవ తేదీ వరకు కూడా చతుర్గ్రహ కూటమితో సంచరించటం వలన వీరి యొక్క విద్యలో కొన్ని ఆటంకాలు, చేదు అనుభవాలు, ఆరోగ్యపరంగా ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, మోకాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, నర్వస్ సిస్టమ్ కొంచెం ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది పెరాలసిస్ లాంటి సమస్యలు కూడా ఎదుర్కొన్న వాళ్ళు ఉండొచ్చు. అట్లాగే గొంతుకు సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు, ఒక్కోసారి వీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నము అది ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా ఒక గృహ సంబంధిత విష్ ఇష్యూ అంటే ఆ గృహము లేకపోతే స్థలము అమ్మటానికి కానీ కొనటానికి కానీ ఈ విషయంలో ఎక్కడో అక్కడ డబ్బు స్టక్ అయిపోయి దాని నిమిత్తమై పెద్ద పెద్ద వాళ్లతో అంటే గవర్నమెంట్ అధికారులతో కావచ్చు, లేకపోతే వీరికి పరిచయం ఉన్నటువంటి కార్పొరేటర్లో ఎమ్మెల్యేలో ఒక స్థాయిలో ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళటము, వారితో చర్చించినప్పుడు వారి నుంచి సరైనటువంటి అనుకూలత లభించక అక్కడ కూడా కొంత వీరు పా పార్ట్నర్ అంటే కమిషన్ బేస్ మీద వారికి సమర్పిస్తే కానీ పని జరగదనేటటువంటి మానసిక వేదనకి గురయ్యే పరిస్థితి. దాని ద్వారా వీరు అయ్యో మన ఆస్తిని కోల్పోతున్నామే, సరైనటువంటి అమ్మకం ఉన్నప్పటికీ కూడా మధ్యవర్తులు ఇంకెవరో ఆపుతున్నారు, దాంట్లో రాజకీయపరమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉండటము అనేటటువంటిది ఆల్రెడీ జరుగుతోంది. ఇది జన ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు కూడా వీరికి ఈ విధంగా జరుగుతుంది. అయితే ఫిబ్రవరి మూడు తర్వాత బుధుడు కుంభరాశిలోకి రాహుతో జతకడతాడు. జతకట్టినప్పుడు వీరికి ముఖ్యంగా ఎక్కడో చిన్న చిరు ఆశ అనేటటువంటిది కనిపిస్తుంది. అంటే వీరు అనుకున్నది జరగకపోయినా మరీ ఒత్తిడి అనేటటువంటిది వీరికి ఎక్కువగా కలగకుండా ఉండటానికి ఇది ఒక చిన్న ప్రయత్నం. ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్యల్లో ప్రవేశించాలి అనుకున్న వాళ్ళకి కొన్ని ఆటంకాలు, అడ్డంకులు, తండ్రి యొక్క ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల వల్ల కావచ్చు, తండ్రి చేసేటటువంటి ఉద్యోగరీత్యా వీరికి సరైనటువంటి ఆదాయం లేక వీరు చదువుకోవాలి అనుకున్నటువంటి ఉన్నతమైనటువంటి చదువు విషయంలో వీరికి సరైనటువంటి సపోర్ట్ లభించక మానసికంగా నర్వస్ సిస్టమ్ని వీరు డౌన్ఫాల్ చేసుకునేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా వీరు ప్రేమకి సంబంధించినటువంటి విషయాలలో అవతల వ్యక్తుల నుంచి వీరు అనుకున్నటువంటి ఆప్యాయత, ప్రేమ కరువై అవతల వాళ్ళు వీళ్ళని మోసం చేసేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ తండ్రి గారికి ఇష్టం లేకపోవటము, అంటే అవతల వ్యక్తికి తండ్రి గారి యొక్క ఇష్టం లే వీ వీరి తండ్రి గారికి ఇష్టం లేకపోవటము, స్త్రీ అయినా పురుషుడైనా, అంటే ఎక్కడో అక్కడ తండ్రి గారికి ఇష్టం లేక కుటుంబంలో చర్చలు జరిగిన తర్వాత వీరు వీరికి ఉన్నటువంటి ప్రేమ విషయంలో కొన్ని నెగిటివ్నెస్లు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క మిధున రాశి వారికి. కాబట్టి ఈ యొక్క ప్రేమ ప్రేమికులకి కొంత గండ కొన్ని గండాలు కూడా కనిపిస్తున్నాయి.
ఒకరికొకరు కొంతమంది అయితే కనుక ప్రేమికులు పోట్లాడుకొని పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళే అవకాశాలు, కొంతమంది పెళ్ళిళ్ళు కాకుండానే ఒకరికొకరు దాంపత్య జీవితాన్ని గడిపి మన యొక్క ఇంగ్లీష్ భాషలో అంటే ఇంగ్లీష్ వాళ్ళ ఆచార ప్రకారము డేటింగ్స్ అని అంటున్నారు. డేటింగ్స్ ద్వారా కావచ్చు, ఇష్టపడి ఒకరికొకరు కలిసి అక్కడ వారి మధ్య మానసిక స్పందనలు సరిగ్గా లేక, లేకపోతే ఫ్రెండ్స్ ద్వారా ఎక్కడో అక్కడ విభేదాలు కలిగి ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఒకరి యొక్క ఆలోచనలు ఒకరికి నచ్చక ఇరువురి మధ్య అగాధాలు ఏర్పడి లేనిపోని గొడవలతో వారు విడిపోయేటటువంటి పరిస్థితులు కూడా మిథున రాశి వారికి కనిపిస్తున్నాయి. ఏది దాదాపుగా ఫిబ్రవరి ఆరో తేదీ వరకు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ వాళ్ళు అనుభవిస్తూనే ఉంటారు. ఫిబ్రవరి ఆరు తర్వాత వీరు ప్రేమ విషయంలో కొంత అభీష్టం నెరవేరుతుందా నెరవేరదా అనేటటువంటి కన్ఫ్యూజన్లో ఉంటారు కొంతమంది. అట్లాగే ప్రేమికులు ఎవరైతే ఉన్నారో లాంగ్ డ్రైవ్ అనేటటువంటి అంటే దూర ప్రయాణాలకి వెళ్ళి అక్కడ ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించి రావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ ఏరోప్లేన్ ద్వారానో లేకపోతే వారు వారికి ఉన్నటువంటి సాధారణమైనటువంటి బండితోనో చక్కగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడ మాత్రము కొంత జాగ్రత్త వహించండి. లేనిపోని సమస్యలు మీకు చుట్టుముట్టే అవకాశాలు ఉంటాయి. ఆ ప్రయాణాల విషయంలో కొన్ని ఇబ్బందులు కలగటానికి మీకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మీకు గురి చేస్తున్నాయి. అంటే బంధువుల ద్వారా కావచ్చు, ఆ విద్యాలయాల్లో అంటే మీరు చదువుకునేటటువంటి విద్యాలయాల్లో ప్రొఫెసర్స్ ద్వారా కావచ్చు, లేకపోతే విద్యాలయాల్లో టీచర్స్ వల్ల ద్వారా కావచ్చు, మీ మధ్య లేనిపోని సమస్యలు కావచ్చు, లేకపోతే మీరు ప్రయాణం చేస్తున్నటువంటి ఆ యొక్క ట్రావెలింగ్లో ఎక్కడో అక్కడ వాహనపరమైనటువంటి పెట్రోలియం ఇబ్బందులు కావచ్చు, పెట్రోల్కి సంబంధించిన సమస్యల వల్ల కావచ్చు, బండి ఆగిపోవటము, దాని ద్వారా మీరు మానసికంగా ఇబ్బందులు పడటము, ఇలాంటివి కూడా జరగటానికి మిథున రాశి వారికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఎవరైనా సరే షేర్స్ కానీ స్టాక్ ఎక్స్చేంజ్లో కానీ పెట్టి ఉన్నా, లేకపోతే కొంతమంది చిట్టి బాటలు వేస్తారు, ఆ చిట్టీలకి సంబంధించినటువంటి వాటిల్లో కొన్ని మోసాలు జరిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త పడి మీరు ఒక సమయం వచ్చినప్పుడే వాటిల్ని చక్కగా రివీల్ చేసుకోండి. ఇంకా పెంచుకుంటూ పోదాం అనుకుంటే చాలా కష్టము. అట్లాగే గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఉన్నట్లయితే దాన్ని అవకాశం ఉంటే ఇప్పుడు అమ్ముకొని దాన్ని క్యాష్ చేసుకొని మీ యొక్క అవసరాలని అంటే చదువు పరంగా కావచ్చు, గృహపరమైనటువంటి విషయాలు కానీ మీరు దాన్ని సేఫ్ సైడ్లో చేసుకోండి. ఎవరైనా సరే ఇల్లు కట్టుకునేటటువంటి వాళ్ళు ఈ మూడో తారీఖు వరకు, ఫిబ్రవరి మూడు వరకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అది గవర్నమెంట్ త్రూ మీకు రావాల్సినటువంటి సమయానికి నోటీసులు రాకో, లేకపోతే వాళ్ళు సంతకాలు పెట్టకో పనులు ఆగిపోయినటువంటి వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు. తర్వాత కూడా దాదాపు ఒక రెండు మూడు నెలలు మీరు ఇబ్బందులు పడుతూనే ఉంటారు ఈ యొక్క మిథున రాశి వారు.
ముఖ్యంగా మిథున రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి కుజగ్రహ స్థితి కొంత ఆగమ్య గోచరము. అంటే అప్పులు వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా ప్రెస్ చేయటం, ఉద్యోగాల దగ్గరకో మీరు చేసే వ్యాపారాల దగ్గరకో వచ్చి గొడవలు చేయటము, లేకపోతే అన్నదమ్ముల మధ్య మీకున్నటువంటి పూర్వార్జిత విషయంలో లేనిపోని ఎలి ఎలియన్స్ రావటము, మీ మధ్య పోట్లాటలు గొడవలు కలగటము, ధనపరమైనటువంటి విషయాలలో కుటుంబంలో అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఆకస్మికంగా ఎవరో చెప్తే విని ఆ మాటలకి అనుకూలంగా ఒకరికొకరు పోట్లాడుకునే పరిస్థితులు కూడా కలగటము, దాని ద్వారా తల్లిగారి యొక్క ఆరోగ్యము క్షీణించటము, కుటుంబంలో మానసిక ఆనందం బదులు ఆ ఆందోళనలు, భయాలు, కొన్ని రకాలైనటువంటి ప్రమాదాలు అంటే వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు సుస్పష్టంగా ఉన్నాయి ఫిబ్రవరి ఇరవై మూడు వరకు. కాబట్టి అష్టమంలో ఉన్నటువంటి ఉచ్చస్థిత కుజుడు అంత మంచివాడు కాదు. ఆకస్మికంగా ఒక్కోసారి కొంతమందికి ఉద్యోగంలో మీరు ఏదైనా లోన్కి అప్లై చేస్తుంటే వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళమనో లేకపోతే ఒక మెసేజ్ రావటమో కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అది ఒక ఆనందకరమే. కాకపోతే మీరు తీసుకున్న కట్టేటటువంటి పరిస్థితి అయితే కనపడదు. లేదా మీరు తీసుకుందాం అనుకునే లోపలే ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతో దాన్ని పోస్ట్ పోన్ చేయటం ద్వారా వచ్చినటువంటి ఆ అప్పు అవకాశం కూడా మీకు చేజారిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అప్పు చేయటం ప్రధానం కాదు, అప్పు ఇస్తానన్న వాళ్ళ దగ్గర ఇంకా ఆనందంతో తీసుకోవటం కాదు, మళ్ళీ ఆ అప్పుని కట్టేటటువంటి పరిస్థితి తాహత మన దగ్గర ఉన్నాయా లేదా, అవసరమైతే దాన్ని అమ్మేసుకొనైనా సరే అప్పు నుంచి బయటపడేటటువంటి పరిస్థితి ఉందా లేదా ఆలోచించి మాత్రమే ఆ యొక్క క్రెడిట్స్ని తీసుకోవాలి. అంతేగాని మనకి ఆకస్మికంగా ఎవరో ఇస్తారన్నారని చెప్తే అవతల వాడు ఏం ఆశిస్తున్నాడో మీకు తెలియదు. కాబట్టి అప్పు చేసేవాళ్ళు జాగ్రత్త పడాల్సిందే, ముఖ్యంగా మిథున రాశి వారు. కాబట్టి తొమ్మిదవ స్థానంలో ఈ ఫిబ్రవరి మాసంలో పంచగ్రహ కూటమి, ప్రయాణాల పరంగా ఆటంకాలు, తండ్రి యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, ఉద్యోగరీత్యా కొంతమందికి ఉద్యోగాలు పోవటము, అట్లాగే చేసే ప్రయత్నాలలో కేతు వలన కొంత అనుకూలం ఉన్నప్పటికీ గణపతి ఆరాధన చేయండి. వీరికి జన్మరాశిలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావము, దశమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన ఉద్యోగంలో మార్పులు చేర్పులు, అటు కొంతమందికి ఉద్యోగాలు పోయేటటువంటి పరిస్థితులు, అవసరం లేకుండానే ఉద్యోగాల కోసము కొంతమంది ఉద్యోగం వస్తుంది దూర ప్రాంతంలోని ధనాన్ని అప్పుగా తీసుకొని వారికి కట్టి తర్వాత ఆ ఉద్యోగాలు ఫ్రాడ్ అని తెలిసి బాధపడటము, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, గృహ కట్టడాలలో ఆటంకాలు కలగటము, అట్లాగే ధర్మపత్ని విషయంలో కూడా లేనిపోని అలజడులు కలిగి ఇరువురు మధ్య కొంతకాలం ఎడబాటు కలిగేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ చాలా ఘోరాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి, గురువుల్ని ఆశ్రయించండి, తండ్రిని ఎక్కువగా ఆయన యొక్క ఆలోచనలు స్వీకరించండి.
ముఖ్యంగా దూర ప్రాంతాలు లేకపోయినా దగ్గరలో ఉన్నటువంటి క్షేత్ర దర్శనాలు చేసుకుంటూ దైవానుగ్రహంతో మిథున రాశి వారు బయటపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా గణపతి అనుగ్రహము మీరు స్వీకరించండి. మిగతా గ్రహాల యొక్క ఎఫర్ట్స్ అన్నీ మీకు తగ్గుతాయి. నిత్యము గణపతి అష్టోత్తరాన్ని చేయండి. అట్లాగే దత్తాత్రేయుడు వారికి మూడు దీపాలు వెలిగించి ఆవునేతితో ఆయన్ని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి, సర్వము సిద్ధిస్తాయి. ఓం శ్రీమాత్రే నమః.